నమస్కారం సీఎం డిప్యూటీ సీఎం కుర్చీలాటలో తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున మాటల మీ యుద్ధాలు కొనసాగించుకుంటున్నారు దీనికి వాక్యం వాడాలనేమో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంటున్నాయి అనవసరంగా చంద్రబాబు నాయుడు అట్లాగే లోకేష్ ఇక్కడ లేరు కదా అనవసరంగా వివాదాన్ని పెద్ద చేయకండి ఇక ముందు పార్టీ అనుమతి లేదు మాట్లాడద్దని తెలుగుదేశం పార్టీ తన శ్రేణులను హెచ్చరించింది కానీ అదే తెలుగుదేశం పార్టీలో ఉండి ఇవాళ టీజీ వెంకటేష్ మా ఎంపీ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు తర్వాత ఇప్పుడు టీడీపీ నాయకుడు ఆయన కొడుకు టీజీ భరత్ మంత్రిగా ఉండి ఇప్పుడు దావస యాత్రలో ఉందా ఆయన కూడా అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు లోకేష్ ఇద్దరు మధ్య ఇద్దరు చూస్తుండగా ఇద్దరు ఉండగా మనకు తెలుగుదేశం పార్టీకి ఫ్యూచర్ అంటే లోకేషే భవిష్యత్ ఆలోచన చేస్తే లోకేషే ముఖ్యమంత్రి అవుతాడు అని కొండ బద్దలు కూడా చెప్పాడు కాకపోతే ఆయన పేరు కూడా భరత్ కనుక నేను దాన్ని ఒక రకంగా భరతవాక్యం అంటున్నాను భరతవాక్యం ఎప్పుడు చేస్తారు గతంలో సంస్కృత నాటకాలలో నాటక ముగింపులో నాటకాల కార్యుడైన భరతముని గౌరవిస్తూ భరతముని స్థుతిస్తూ ఒక సందేశం వచ్చిన ప్రేక్షకులకు సందేశం ఇచ్చే క్రమంలో భరతవాక్యం చేసేవాళ్ళం అంతా దానికి భరతవాక్యం అని పేరు వచ్చింది భరతముని స్తుతించేది కనుక చివరికి ఏంటి అయిపోతుంది అవి తెరబడుతుంది తెరబడ్డానికి ఏముంటుంది తెరబడ్డప్పుడు లేచేటప్పుడు ఒక వాక్యం ఒక పాట ఉంటుంది తెర పడేటప్పుడు పాట దానే భారత వాక్య మండలం తెరపడేటప్పుడు కానీ వేసే ప్రయత్నమే చేసిండు తెరవేసే ప్రయత్నం కానీ ఇప్పుడు తెర నాటకం అసలు నాటకం ఇప్పుడు మొదలైందని నేను అంటున్నాను ఇట్లా మితిమీరి మాట్లాడితే స్వామి కంటే స్వామి భక్తి రాజు కంటే రాజభక్తి ఎక్కువ చూపించినప్పుడు ఏమైందో మనం తెలంగాణ అనుభవం ముందలేసుకుందాం కావచ్చు ఎందుకన్నా పుత్రోత్సాహం ఉంటుంది పుత్రుని పెదేయాలనే కోరిక ఉంటుంది చంద్రబాబు నాయుడు గారికి కానీ స్వయంగా ఆయన ముందటనే ఫ్యూచర్ సీఎం మనకు లోకేష్ అనే మాట ఒక మంత్రి ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఒక మంత్రి అక్కడ వివాదం పెద్ద ఎత్తున చెలయజేగుతుంటే ఆంధ్రప్రదేశ్లో దావాస్ వేదికగా జరిగిన ఎన్ఆర్ఎల సభలో ఈ మాట మాట్లాడుతున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఇది ముగియలేదు మొదలైంది నాటకం మొదలైంది భరత వాక్యం అనేది ముగింపులో రాలేదు ఇది మొదలై వచ్చింది కనుక భరతవాక్యానికి జరుగుతున్న మన సమాంతర విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం ఒకసారి తెలంగాణ కొంత గతంలో తెలంగాణలో కూడా కాకపోతే అప్పుడు కేసీఆర్ పక్కన ఎవరు మాట్లాడలేదు కేసీఆర్ని కూర్చుని పెట్టి మాట్లాడలే కానీ కేటీఆర్ ఉండగా తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు ఒక ఐదారు మంత్రులు అట్లాగే వంది మారదులు ఫ్యూచర్ సీఎం కేటీఆర్ అని పన్నెండు సార్లు మాట్లాడి చిరునవ్వుతో దాని అవుననిలే కాదనిలే నా ఉద్దేశం ఔరంగజేబుతో కూర్చోదు కానీ ఔరంగజీబ్ లాగా చిరునవ్వు నవ్వుతూ కూర్చున్నాడు తప్ప మా తండ్రి ఉండగా నేను ముఖ్యమంత్రిని కాను అని ఒక మాట కేటీఆర్ అనలేదన్నాడు అది చాలా పెద్ద పొరపాటు అంటున్నాడు ఈ మాటలు నా ముందరే మాట్లాడకండి అని కాకపోతే ప్రోత్సహించి బయట మాట్లాడుకోమని చెప్పొచ్చు కానీ తాను స్టేజ్ మీద ఉండగానే కేటీఆర్ ముందట ఈ మాటలు మాట్లాడాడు అదే పార్టీలో ఉన్న డిప్లొమాట్ మరకని చెప్పాలంటే సొంత రక్తం మంచుకొని పుట్టిన కొడుకు కేటీఆర్ అయితే కేసీఆర్కి రక్తం మంచుకొని పంపు పంచుకొని వాడు కూడా రక్త సంవేధకుడు కదా తండ్రి తర్వాత తండ్రి అంటాం కనుక మేనమామ కాకుండా కేసీఆర్ ఉన్న రోజులు కేసీఆర్ ముఖ్యమంత్రి మేము ఎవరం కాదు పోటీలో లేము ఇది కరెక్ట్ కాదని చెప్పి హరీష్ రావు చాలాసార్లు మాట్లాడాడు వైజ్మెన్గా ఇక్కడనే తేడా కనపడుతుంది మాకు అందుకని నేనేమంటున్నానంటే గతంలో ఇదే అనుకొని కేసీఆర్ గారు కూడా సంతోషపడవచ్చు తన వారసులు ముఖ్యమంత్రి కావాలని లోపాయకా లోపల ఉంటే ఉన్నారు లేకపోతే కేసీఆర్నే బ్లాక్ చేసిన రు ఈ రకంగా అనే ఒక మాట కూడా ఉంది ఎందుకంటే మరి కేటీఆర్ కేటీఆర్ కుటుంబము నేను ఎప్పుడు ముఖ్యమంత్రి కావాలి అంటే నువ్వు ఎప్పుడు చేస్తావని అడిగిన అడిగిండ్రు అనే మాట కూడా ప్రతిపక్షాలు అంటున్నాయి లోపట అంతపురంలో ఏం జరిగేది మనకు తెలియదు కానీ ఏమైంది చివరికి ఎటు కాకుండా అయ్యాడు అప్పుడే ముఖ్యమంత్రిని చేస్తే బాగుంటుండే అనే మాట కూడా కేటీఆర్ తన తండ్రితో అంటున్నట్టు కూడా కొందరు బుకారులు లేపుతున్నారు పెద్దవాళ్ళు నిజమో తెలియదు కానీ ఇప్పుడు ఏమైందంటే దీపముండగా నిలుచక్క పెట్టుకుందాం అనుకొని ప్రయత్నం చేసే క్రమంలోనే ఇప్పుడు ఆ సంఘటన గుర్తు చేస్తున్నాడు ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కేటీఆర్ ముఖ్యమంత్రి కాలేకపోయాడు రెండోసారి కాగానే కేటీఆర్ఏ ముఖ్యమంత్రి అవుతారన్నారు అంతేది మొదటిసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారన్న క్షణంలోనే కేసీఆర్ ఎక్కువ రోజులు బతకడానికి కూడా పక్క పరిచారం చేసిండ్రు ఆయన అసెంబ్లీ సాక్షిగా అన్నారు కదా నేను దుఃఖలాగా ఉన్నా నాకేమైంది బక్కగా దుఃఖలాగా ఉన్నా నాకు ఏం కాలేదు బాగానే ఉన్నా ఎప్పుడో చచ్చిపోతారు అనుకున్నాడు కదా అన్నారు కదా మీ శాపనార్థంలాగా దీవెనయ్యాని అన్నాడు నేను ఈ తెలంగాణ దానికి ఎందుకు పొరుస్తున్నాను అంటే ఇవాళ ఇంత రాధ్యంత జరుగుతుండే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కుల జబ్బు రకంగా కుల గజ్జి ఉన్న సందర్భంలో ఈ మాట అంటున్నానే ఇవాళ కాపులకు ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ కమ్మల కీన ప్రతినిధ్యం వహిస్తూ బీజేపీ మధ్యన ఉండి చూస్తూ ఇవన్నీ చూస్తున్న క్రమంలో మళ్ళీ ఈ సీఎం డిప్యూటీ సీఎంలో వెళ్ళే లోకేష్ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయితే ఏకంగా మేమే ముఖ్యమంత్రి అవుతామని జనసేన ఇరవై ఒక్క సీట్లు జనసేన ఛాలెంజ్ చేస్తుంటే ఇలా టీజీ భరత్కు ఏమై ఏట్టింది అంటున్నాను ఈ మాట అంటున్నాడు ఈ మాట ఒక మంత్రిగా ఉన్నవాడు అక్కడ కోసమని ఏదైతే దావోది సదస్సు ముందు చంద్రబాబు నాయుడు సమక్షంలో మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు వారు చంద్రబాబు అయినా వారించాలి ఎందుకంటే మిగతా వాళ్ళందరికీ శుద్ధులు చెప్పి మీరు మాట్లాడకండి నేను తెలుగుదేశం ఏమో ఆంధ్రప్రదేశ్లో బుద్ధి చెప్పి వీళ్ళు విదేశాలకు పోయినా అక్కడేం చేస్తున్నారంటే లోకేషన్ పొగుడుతున్నారు ఒరిజినల్గా నిజంగా చెప్పాలంటే ఆ దావోద్ సదస్సుకి తీసుకపోతే పవన్ కళ్యాణ్ తీసుకుపోవాలి ఇప్పుడు అదే సమస్య వస్తుంది దావోద్ సదస్సుకు గతంలో కేసీఆర్ పోకుండా కేటీఆర్ని పంపిణి ఇద్దరు తండ్రి కొడుకులు పోరే కానీ ఇక్కడ తండ్రి కొడుకులు ఇద్దరు పోయిండ్రు ఆయన ఏం పవన్ కళ్యాణ్ని అక్కడే విడిచిపెట్టిండ్రు దీంతోనే సరైన విధంగా మాకు గౌరవం లభిస్తలేదు అనే మాట వస్తుంది ఇప్పటికే పవన్ కళ్యాణ్ చాలాసార్లు నా మాటకు విలువ లేకుండా పోతుంది నేను ఉప ముఖ్యమంత్రిని మాట్లాడితే నేను ఉప ముఖ్యమంత్రిని అని ఛాతీ పిలుచుకొని తిరుగుతున్నాను కానీ ఈ మాటలు చెల్తలేమని మనకు అర్థమవుతుంది కదా అంతర్గతంగా ఈ పరిష్కరించుకోవాల్సిన సమస్యలు ఇప్పటికే బహిర్గతం చేసి మజార్న పడ్డారు ఇప్పుడు అటు చంద్రబాబు నాయుడు లోకేష్ ఇటు పక్కన పవన్ కళ్యాణ్ ముగ్గురు స్వయంగా మాట్లాడకపోయినా అటు వర్గం ఇటువర్గం పెద్ద ఎత్తున ఇది చిల్లర పంచాయతీ దేశం అసలు పరిపాలన చేస్తావా ఏడు నెలల లోపు ఇట్లాంటి గొడవ పెట్టుకుంటావా ఇంకా నాలుగేళ్ళు పరిపాలన చేయాలి ఎట్లా చేస్తారు అని ప్రజలు మదన పడుతున్నారు మొన్న ఇంతమంది విధ్వంస పాలన ఏదో జరిగింది ప్రజలు తిరస్కరించిర్రు అయినా నలభై శాతం ఓట్లు వేసిన జగన్మోహన్ రెడ్డికి ఇటు మిగతా వేసారు వీళ్ళు గెలిచిరు గెలిచి చేసుకోవాల్సిన పని విడిచిపెట్టి ఏమన్నా చేసే పని విడిచిపెట్టి ఇంకో పని పోతున్నారు కదా వీళ్ళు అని వస్తుంది ఆ మోటావితి నేను చెప్పాను ఎందుకని అంటే ఇవాళ సక్రమంగా పరిపాలన సాగించాల్సిన వీళ్ళు డిప్యూటీ సీఎం ఎవరు సీఎం ఎవరు ఫ్యూచర్ సీఎం ఎవరు అని మంత్రుడే మాట్లాడుతుంటే ఇది ఎంతవరకు వద్దంటే అచ్చంగా ఆంధ్రప్రదేశ్ పరిణామాలు మొన్నటిదాకా తెలంగాణలో జరిగిన పరిణామాలను దాడి మీరు మిమ్మల్ని ఇంటికి పంపుతారు మళ్ళీ ఇంకోటి గెలిపిస్తారు అప్పుడు లోకేష్ ముఖ్యమంత్రి తర్వాత దేవుడేరు మీ ప్రభుత్వం ఏం పోతుంది అని అంటున్నాను నేను దీనికి ఎత్తుకు ఎత్తు వీళ్ళేస్తారు కదా ఇప్పుడు దావోసుల సదస్సు సదస్సులో ఎప్పుడైతే టీజీ వెంకటేశ్ మాట్లాడిందో అప్పుడు జనసేన మంత్రులు కూడా మాట్లాడతారు ఇప్పుడు మీ మంత్రే మాట్లాడింది కదా మా మంత్రి ఎందుకు మాట్లాడద్దు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అంటారు మరి ఇరవై ఒక్క సీట్లు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఇస్తారా అందుకని దీన్ని ఇద్దరి మధ్యనేత కాదాను అంటే మనకు ఆ పంచాయతీని బీజేపీ తనదైన శైలిలో తన చేతులకు తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను ఇప్పటికైతే ఇట్లాంటి వివాదం రావద్దు ఏడు నెలలకి వచ్చింది ఇది ఎంత దాకా అవుతుందో చూద్దాం కానీ ఈ ముఖ్యమంత్రి సీఎం డిప్యూటీ సీఎం వారి పంచాయతీ పడి అసలు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మరవద్ది అని ప్రజలు కోరుకుంటున్నారు మంచి చోట జరిగింది మీకు అధికారం ఇచ్చినాం మీరు కొనసాగించండి దీన్ని అభివృద్ధి చేయండి అమరావతి నిర్మాణం చేయండి పోలవరం పూర్తి చేయండి అట్లాగే మిగతా పనులు విభజన హామీలు సాధించండి ఇట్లా చేయాలి కానీ ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎం సీఎం పంచాయతీలో దావోస దాకా పోయిందంటే సరైనది కాదు దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది లోకేష్ మీద ఉంది ఇటు పవన్ కళ్యాణ్ మీద ఉంది మొట్టమొదటి వాళ్ళ మీద ఉంది వాళ్ళిద్దరు మాట్లాడితే పవన్ కళ్యాణ్ కూడా దానికి అంగీకరిస్తారని నేను అనుకుంటున్నాను